బెండకాయ ఫ్రై ముందుగా అయితే ఆయిల్ వేస్తున్నా.
పప్పు అయితే కావాలి మాకు.
జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మెంతి. కొంచెం కొంచెం లైట్గా వేగాలి, బాగుంటుంది. కొందరైతే ముందుగా బెండకాయలు వేపి ఇదంతా వేస్తారు కదా, అదంతా ప్రాసెస్ అవసరం లేదు. డైరెక్ట్ ఇట్లా వేస్తే చాలా బాగుంటుంది. వేడి వేడి బెండకాయ ఫ్రై చపాతీకైనా రైస్కైనా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం పసుపు, బెండకాయలు ఇందులో వేసేస్తే ఒకసారి ఇలా కలిపేసి, బెండకాయ ఫ్రైకి క్యాప్ పెట్టద్దు అంతే. క్యాప్ పెడితే ఏంటిదంటే వాటర్ వచ్చేస్తాయి. క్యాప్ పెట్టకుండా ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇలా మంచిగా మగ్గిపోతుంది బెండకాయ అంతా. చూడండి, ఈ విధంగా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏం వేసుకోవాలి, ఇట్లా ఎల్లిపాయ దంచింది వేసుకోవాలి. వెంటనే దానిపైననే సాల్ట్ వేసుకోవాలి సరిపడా. ఇక మిర్చి పౌడర్ కూడా వేసుకోవాలి. మీరు ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, అసలు ఎంత బాగుంటుందో. ఇట్లా కలిపేసుకోవాలి. త్రీ ఒకటేసారి దీనికి అప్లై చేసుకోవాలి.
ఇట్లా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా అప్లై అవుతుందో దీనికి. కలుపుకుంటే మంచిగా ఉడుకుతుంది, మంచి స్మెల్ వస్తుంది, స్పైసీగా మంచిగా ఉంటుంది. ఇట్లా ఎల్లిపాయ మిరం వేసిన వండినట్టుగా బాగుంటుంది. ఇట్లా కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాము. వేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఎంత బాగా అయిపోయిందో చూడండి బెండకాయ ఫ్రై, వేడి వేడి బెండకాయ ఫ్రై కర్రీ రెడీ. రైస్లోకైనా చపాతీకైనా సూపర్ ఉంటుంది. బెండకాయ ఫ్రై కర్రీ రెడీ.